Hi friends, welcome back to my channel. షాంపూలో ఈ రెండు కలిపి రాస్తే చాలు, మీ జుట్టు పొడవుగా, అందంగా మరియు డాండ్రఫ్ లేని జుట్టుగా మీది తయారవుతుంది. జుట్టుకు సంబంధించిన ఎన్నో రకాల సమస్యలను శాశ్వతంగా నివారించవచ్చు. సాధారణంగా ప్రతి ఒక్కరూ హెయిర్ ప్రాబ్లం సమస్య బారిన పడటాన్ని చూస్తూనే ఉంటాం. ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీని హెయిర్ ప్రాబ్లంని నివారిస్తుంది. ఇది మొదటిగా కలబంద. జుట్టు ఎదుగుదలకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ప్రోటోలైటిక్ ఎంజైమ్లు ఇందులో ఉంటాయి. ఇవి తలపై దెబ్బతిన్న కణాలను నయం చేసి మన జుట్టు ఆరోగ్యాన్ని గా ఉండడాన్ని మెరుగుపరుస్తుంది. అంతేకాక వెంట్రుకలు రాలడాన్ని కూడా తగ్గిస్తుంది. జుట్టు చివరలో చిట్లి పొడ పొడిబారకుండా కూడా చూస్తుంది. జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. ముఖ్యంగా ఇందులో ఉండే యాంటీ ఫంగల్ మంచి వైరల్ లక్షణాలని డాండ్రఫ్ని తగ్గించడానికి దోహదపడతాయి. ఇక దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోండి. దానిలో కలబంద గుజ్జుని రెండు స్పూన్లు తీసుకోండి. నేనైతే ఇంట్లో దొరికే ఫ్రెష్ కలబంద నుంచి గుజ్జు తీశాను. మీకు అది అందుబాటులో లేకపోయినట్లయితే అలోవెరా జెల్ని అయితే మీరు యూజ్ చేయవచ్చును. అలాగే మీరు మీ జుట్టుకి మంచి పోషణను ఇవ్వాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ టిప్ని అయితే పాటించండి. అలాగే ఏదైనా కొంచెం మోతాదులోనే ముందుగా ప్రిపేర్ చేసుకోండి, అలాగే వాడండి. మొదటగా కొంచెం వాడితే అన్నట్టయితే అది మనకి మన హెల్త్కి అనేది మన జుట్టుకి అనేది ఎఫెక్ట్ కూడా ఎఫెక్ట్ లేకుండా ఉండడాన్ని కూడా నివారిస్తుంది. అయితే మొదటగా రెండు స్పూన్ల కలబంద గుజ్జును నేనైతే తీసుకున్నాను బౌల్లో. తర్వాత దీనిలో మనం వాడే ఏదైనా షాంపూనైతే రెండు స్పూన్లు అయితే తీసుకోవాలి. మీ జుట్టు బాగా పొడవుగా లాంగ్ అనే తిక్కుగా ఉన్నట్లయితే మీకు సరిపడా ఇంకో రెండు స్పూన్లు అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా క్వాంటిటీ అయితే తీసుకుంటున్నాను, రెండు స్పూన్లు మాత్రమే. ఇలా రెండు స్పూన్లు కలబంద అలాగే రెండు స్పూన్ల షాంపూనైతే తీసుకొని దానిని బాగా కలిపి మిక్స్ చేయాలి. ఇలాగైతే ఇలాంటి టిప్స్ పాటించేటప్పుడు ఏదైనా షిప్ షాంపూని యూజ్ చేయవచ్చా అని కొంతమందికి డౌట్గా ఉంటుంది. ఇలాంటి టిప్పు ఈ టిప్కి అయితే మాత్రం మీరు వాడే ఏ షాంపూ అయినా కూడా తీసుకోవచ్చు. లేదంటే ఆయిన్ ఆనియన్ షాంపూ అనేది మీరు యూజ్ చేస్తే ఇంకా చాలా మంచిది. చూసారుగా, ఇలా అయితే మనం షాంపూని మరియు కలబందాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక ఇంపార్టెంట్ అనేది మనం కలుపుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. దీని అదేంటంటే చూపిస్తాను చూడండి. ఇలా మనం షాంపూనైతే బాగా రెండు బాగా మిక్స్ అయ్యేలాగైతే కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం ఈ వాటర్ని యాడ్ చేయాలి. ఈ వాటర్ ఏంటంటే బియ్యం నీళ్లు. బియ్యంని ఒక గంట ముందు నా నీళ్ళల్లో నానబెట్టేసేయాలి. ముందుగా బియ్యాన్ని రెండు సార్లు అయితే శుభ్రంగా కడిగి తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ని పోసి ఒక గంట సేపు అయితే నానబెట్టాలి. నేను గంట వన్ అవర్ ముందే నేను ఈ వాటర్ని అనేది ప్రిపేర్ చేసుకోవటం జరిగింది. చూడండి, ఈ వాటర్ని ఇందులో కలిపేసేసి చక్కగా మనకి ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది. కొంచెం బియ్యంలో ఈ బియ్యం కూడా వేస్ట్ చేసే పని ఉండదు, మనం చక్కగా వాడుకోవచ్చు. ఇది పడేసే వేస్ట్ చేయొద్దు. చూసారు కదా, ఇలాగైతే మనం ఆ మిశ్రమంలో ఈ వాటర్ అనేది యాడ్ చేయాలి. అలాగే ఈ వాటర్ ఎలా యూజ్ చేయాలి ఎలా అనేది కూడా నేను చెప్తాను. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఈ వాటర్ని మనం జుట్టుకి డాండ్రఫ్ ఉన్న వాళ్ళు కానివ్వండి, పొడిబారిన జుట్టు కానివ్వండి, అలాగే పొట్టిగా జుట్టు ఉండి పొడవుగా పెరగాలి అనుకునే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే ఈ వాటర్ని చక్కగా షాంపూకి ఒక టెన్ మినిట్స్ ముందు కనుక ఒక ఈ నిదానంగా అలాగే మసాజ్ లాగా అనేది మనం ఈ వాటర్ని జుట్టుకి పట్టించాలి. అసలు ముందుగా బియ్యం బియ్యం కడిగిన నీళ్ళల్లో విటమిన్ బి, సిలతో పాటు ఎమినో యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఎమినో యాసిడ్స్ మన జుట్టు పెరుగుదలకు దోహదపడుతుంది. అలాగే పొడిబారిన జుట్టు కూడా తిరిగి ఆరోగ్యంగా మారుస్తుంది. ఈ బియ్యం నీళ్లు తలపై ఉండే దురదని, డాండ్రఫ్ని తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఈ నీరు అనేది ఒక హెయిర్ ప్యాక్ లాగా మీ జుట్టు మొత్తానికి తల మాడు నుంచి చివర్ల వరకు చక్కగా అప్లై చేసుకోండి. ఒక హెయిర్ ప్యాక్ని ఎలా అప్లై చేస్తామో అలాగా కనీసం ఒక ఐదు నిమిషాల పాటు ఈ ప్యాక్ని మసాజ్ చేయాలి. చివర్ల వరకు చక్కగా అప్లై చేసుకోండి. ఒక హెయిర్ ప్యాక్ని ఎలా అప్లై చేసుకుంటామో అలాగా కనీసం ఒక ఐదు నిమిషాల పాటు ఈ ప్యాక్ని మసాజ్ చేయాలి. ఒక ఐదు నిమిషాలు దీనిని అలాగే వదిలేసి మామూలుగా తలస్నానం ఎలా అయితే చేస్తామో అలా చేసేయండి. ఇలాంటి హెయిర్ ప్యాక్లు యూజ్ చేసేటప్పుడు ఎలాంటి షాంపూ అయినా కూడా వాడవచ్చు. ఈ ప్యాక్ వల్ల మీ జుట్టు చాలా అందంగా, పొడవుగా, ఒత్తుగా మరియు డాండ్రఫ్ లేని జుట్టుగా అయితే తయారవుతుంది. చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే.